ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేనొక సవాలు విసురుతున్నాను. మీరు ఈ వీడియోని డిస్లైక్ చేయొచ్చు, కానీ నాదొక్కటే షరతు. ముందు ఈ వీడియోని చివరి సెకండ్ వరకు పూర్తిగా చూడండి. ఒక ఎనభై ఆరేళ్ల పండు ముసలి తాతయ్యను కళ్ళ ముందే సజీవ దహనం చేస్తుంటే మరణపు అంచుల్లో ఆయన చెప్పిన మాటలు గాని, నేను చెప్పబోయే ఈ చరిత్ర గాని అబద్ధమని మీరు ఆధారాలతో నిరూపించగలిగితే ఖచ్చితంగా డిస్లైక్ కొట్టండి. ఈ చరిత్ర తప్పు అని నిలదీయండి. నేను ఒప్పుకుంటాను. ఆ తాతయ్య పేరు పాలికార్ప్. యేసయ్య రొమ్మున ఆనుకున్న యోహాను చేతుల్లో పెరిగిన బిడ్డ ఆయన. ఆ పండు ముసలి వయసులో నడవటానికి కర్ర కావాలి, కళ్ళు సరిగ్గా కనిపించవు. సరిగ్గా అలాంటి సమయంలో ఆ వృద్ధుణ్ణి వెతుక్కుంటూ వందల మంది రోమన్ సైనికులు కత్తులు పట్టుకుని ఆయన ఇంటి మీద పడ్డారు. వాళ్ళని చూసిన ఆయన భయపడలేదు. చిరునవ్వుతో వాళ్ళను ఇంటిలోకి పిలిచి భోజనం వడ్డించాడు. ఆ తర్వాత వాళ్ళ చేతులు పట్టుకొని, అయ్యా, నన్ను చంపడానికి తీసుకెళ్లే ముందు నా యేసయ్యతో ఒక్క గంట మాట్లాడుకుంటాను నాన్న అని అడిగాడు. బరువెక్కిన అడుగులతో నడవలేక నడుస్తూ ఆ ముసలి తాతయ్య స్టేడియంలోకి అడుగుపెట్టాడు. చుట్టూ వేలాది మంది జనం ఆయన్ని కోపంగా చూస్తూ చంపేయండి అని అందరూ అరుస్తున్నారు. ఒంటరిగా తలదించుకుని నిలబడ్డ ఆ వృద్ధుణ్ణి చూసి శిక్ష వేయాల్సిన రోమన్ అధికారికి కూడా గుండె తరుక్కుపోయింది. నెమ్మదిగా ఆయన దగ్గరకొచ్చి, తాత, ఒక్కసారి యేసుక్రీస్తు నా దేవుడు కాదని చెప్పు, నిన్ను విడిచిపెడతాను అని బ్రతిమలాడాడు. అప్పుడు ఆ ఎనభై ఆరేళ్ల వృద్ధుడు ఆకాశం వైపు చూసి ఇలా అన్నాడు, గడచిన ఎనభై ఆరేళ్లుగా నా యేసయ్యకు నేను సేవ చేస్తున్నా. ఆయన నాకు ఒక్క కీడు కూడా చేయలేదు. మరి నా రాజును నేను ఎలా దూషించగలను? ఆ మాటలు వినగానే జనం మరింత రెచ్చిపోయారు. ఆ పండు ముసలివాడిని కట్టెల కుప్ప మీద నిలబెట్టి నిప్పంటించారు. మంటలు ఎగిసిపడుతున్నాయి. కానీ ఆశ్చర్యం, ఆ మంటలు ఆయన్ను తాకడానికి కూడా భయపడ్డాయి. ఆయన కాలిపోవడం లేదు. అది చూసి తట్టుకోలేక ఒక సైనికుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి తన చేతిలో ఉన్న పెద్ద ఈటెతో ఆ ముసలి తాతయ్య గుండెల్లో దారుణంగా పొడిచాడు. రక్తం ధారగా వస్తూ ఆ మంటలను ఆర్పేసింది. నేల మీద పడుతున్న ఆ సమయంలో కూడా ఆ వణుకుతున్న పెదవులు ఏసయ్యా అని మాత్రమే పిలిచాయి. తాతయ్య ప్రాణం గాల్లో కలిసిపోయింది. మంటల్లో కాలిపోతున్న కత్తితో దారుణంగా పొడుస్తున్న ఆ ముసలి తాతయ్య పెదవులపై ఉన్న ఆ చిరునవ్వు మాత్రం చెదిరిపోలేదు. అది ప్రాణానికి మించిన ప్రేమ. ఇప్పుడు ఒక్క క్షణం మీ గుండె మీద చేయి వేసుకొని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎనభై ఆరేళ్ల పండు ముసలి తాతయ్య తన దేవుని కోసం మంటల్లో కాలిపోవడానికి సిద్ధపడ్డాడు కదా, మరి మన జీవితం ఎలా ఉంది? ఒక చిన్న కష్టం రాగానే, అప్పుల బాధ రాగానే మనం యేసయ్యను అవమానిస్తున్నామా? లోకంలో ఉన్న చిన్న చిన్న ఆశల కోసం మన దేవుణ్ణి పక్కన పెడుతున్నామా? ఈరోజు మీ జీవితంలో యేసయ్య స్థానం ఎక్కడుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ త్యాగం నిజంగా మీ మనసును కదిలిస్తే కింద కామెంట్స్లో దేవుని నామాన్ని స్తుతిస్తూ ప్రైజ్ the lord అని టైప్ చేసి మీ విశ్వాసాన్ని చాటి చెప్పండి. ఆయన త్యాగం వృధా పోకూడదు అని మీరు అనుకుంటే ఈ వీడియోను ఒక్కరికైనా షేర్ చేయండి. God bless you.